గుంటూరు జిల్లాలో ఓ చిరు వ్యాపారి ఎస్పీ గ్రీవెన్స్ ను ఆశ్రయించింది. ఏటుకూరు రోడ్డు బైపాస్ సమీపంలో మదన్ అనే వ్యక్తికి సంబంధించిన స్థలంలో బత్తిన రేఖ కూరగాయల బండి పెట్టుకుని వ్యాపారం చేస్తోంది. అయితే స్థలాన్ని ఖాళీ చేయాలంటూ మదన్ రేఖతో ఘర్షణకు దిగాడు. కులం పేరుతో మదన్ తనని దూషించాడని రేఖ ఆరోపిస్తోంది. ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలంటూ నల్లపాడు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించింది. పోలీసులు స్పందించకపోవడంతో ఎస్పీ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసింది.
తోలించుకోమంటే నా దగ్గర అంత సోమత లేదన్నాను. దానికి ఆయన నోటికొచ్చినట్టు నీ కులము అది ఇది నోటికొచ్చినట్టు లంజ అని తిట్టాడు.
ఆ స్థలం ఆయిందా?
ఆయనది
ఖాళీ
అక్కడ మీరు రెంట్‌కు ఉంటున్నారా?
మామూలుగా పెట్టుకోమన్నాడు.
పెట్టుడు బండి, నెట్టుడు బండి వేసుకొని ఏమి ఇయ్యొద్దన్నారు సార్.
ఏమైనా ఇస్తున్నారా రోజుకి మీరేమన్నా?
ఇయ్యొద్దని అట్లా మమ్మల్ని ఇది చేశారు. గౌరి భక్తుల రేఖ అనే అమ్మాయి నా అక్క కూతురు. అయితే గతంలో 15 రోజుల నుంచి నేను ఒక చిన్న కంప్లైంట్ ఒకటి పెట్టాను. అది 15 రోజులు అయినా సరే సీఏ పట్టించుకోకుండా ముందు ఏమో ఎస్ఐ గారి దగ్గర పెట్టారు. అక్కడేమో న్యాయం జరగలేదు. మమ్మల్ని ఎట్లా పడితే అట్లా కులం పేరు ఎత్తి మీరు ఇంతేలే అది ఇది అని చెప్పేసి మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పరిచారు. సరే సీఏ గారి దృష్టిలో మేము తీసుకెళ్ళాము. అక్కడ తీసుకెళ్ళంగానే అతనేమో ఇయ్యాలా రేపు అని చెప్పేసి 15 రోజులు గడిచినాక ఈ రోజు ఏమో ఇది ఫేక్ కేసు, వీళ్ళందరూ అంతే జాతికి సంబంధించిన వాళ్ళందరూ ఇట్లాగే ఫేక్గా, అంటే ఈ కేసు SC ST case అని చెప్పేసి మేము అనుకున్నాం సార్.
ఏ కేసు ఏం పెట్టారు?
అది దాని గురించి ఇది నల్లపాడు స్టేషన్ సార్.
ఏ స్టేషన్ అమ్మా? ఎన్ని రోజులైంది కంప్లైంట్ ఇచ్చి?
15 రోజులు సార్ మేము ఇచ్చి, గత 5వ తారీఖు ఇచ్చాము. 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి అట్లాగే తిప్పుతానే ఉండారు. రేపు పొద్దున రమ్మా ఎఫ్ఐఆర్ ఇస్తానన్నారు. మేము పొద్దున సాయంత్రం 2 పూటలు తిరుగుతున్నాం. ఒక్క పూట కూడా మాకు ఏమీ చేయలేదు. అందుకని మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరికి న్యాయం చేకూర్చుద్దని వచ్చాం.
అంటే ఎటువంటి న్యాయం చేకూర్చాలంట?
ఎట్లంటే మనం కంప్లైంట్ పెట్టాం కదా సార్, మా ఎస్టీ
దేని మీద కంప్లైంట్ పెట్టారు? దేనికి కంప్లైంట్ పెట్టారు చెప్పండి.
దేనికి పెట్టామంటే ఎస్టీ ఎస్టీ కేసు అంటే మమ్మల్ని అసభ్యంగా మాట్లాడాడని అతను అవతల ఆయన, అందుకని చెప్పేసి మేము పెట్టాం సార్.
మరి ఎస్పీ గారిని ఆశ్రయించాలి కదా.
ఎస్పీ గారిని అంటే మేము ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా ఆశ్రయించాలని వచ్చాం మేము, అంతే.
అతని పేరు చెప్తారమ్మా?
ఏం పేరు?
దేనికి ఏమొచ్చింది గొడవ?
మదన్.
దేనికి మిమ్మల్ని దూషించాడు?
అంటే మేము ఆ అమ్మాయి భర్త లేడని చెప్పేసి చిన్న ఒక వ్యాపారం వాళ్ళది ఏటుకూరు రోడ్లో ఒక స్థలం, అదే ప్లాట్లు ఉండి కొట్లు, దాని పక్కన చిన్న స్థలం ఒకటి ఉంటే దాని గురించి మేము ఏదో ఎవరో వేరే వాళ్ళు చెప్తే మేము వెళ్ళాం సార్. అతని నెంబర్ అడిగితేనేమో వేరే అక్కడ బేకరీ అతను ఇచ్చాడు. ఆ నెంబర్ తీసుకొని మేము మాట్లాడుకొని 2-3 రోజులు బండి కూడా పెట్టుకున్నాము. తర్వాత అక్కడ మట్టి కాడ నీళ్లు గీళ్ళు అవన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కదమ్మా మట్టి దోలించుకోండి అని చెప్పేసి దాని మీద మాకు ఈ కుల పేరు ఎత్తేసి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా పిల్లని ఇట్లా ఇబ్బంది పెట్టారని చెప్పేసి మేము కంప్లైంట్ ఇచ్చాం సార్. ఇచ్చి 15 రోజులు అయింది.
అతని పేరు ఏందండి?
మదన్. ఏటుకూరు మదన్.
ఏం బండి పెట్టారమ్మా?
కూరగాయల బండి సార్.
ఓకే. ఓకే.